మీరు ఇప్పుడు ఆ, ఈ GramaBazaar మందులు మీకు మీకు ఎలా తెలిసింది?
గ్రామ GramaBazaar నుంచి పక్కన తోటలు, పక్కన కొత్తపల్లి చిన్నపరెడ్డి ఆయన వాడిన తర్వాత మేము కూడా చూసినాం సార్.
ఫస్ట్ ఆడింది ఈయనే సార్ ఈడ.
ఆ,
కానీ యూట్యూబ్లో చూసినాము, అయినా ఫస్ట్ టైం నమ్మకం కలగలేదు.
ఆ,
ఆ తర్వాత వాళ్ళు పక్కన తోటలు వాడిని చూసి ఆ రిజల్ట్ చూసి మాకు కూడా చూస్తాం ఒకసారి అని ఇంకా ఒక టైమే సార్ తెప్పించింది, వన్ టైమే వాడినాము.
ఆ. ఇప్పుడు స్ప్రే చేస్తున్నారా, కిందకి ఇచ్చున్నారా?
వన్ టైం డ్రిప్లో ఇచ్చినాం సార్.
ఆ,
తర్వాత వన్ టైం స్ప్రేయింగ్ చేసినాం. మొత్తం ఫిఫ్టీన్ లీటర్స్ తెప్పించినాము, టెన్ లీటర్స్ డ్రిప్లో వదిలినాం, ఓ ఫైవ్ లీటర్స్ స్ప్రేయింగ్ చేసినాము.
ఆ,
ఇప్పుడు ఈ కాయ వచ్చేసి మనకి మార్చిలో వచ్చింది సార్.
ఆ.
మార్చిలో వచ్చినా కూడా కాయ సైజు బాగుంది, కాయ షైనింగ్ కూడా బాగుంది. అయినా నేను ఒక్కసారి వన్ టైమే వాడింది, అయినా కూడా మంచి రిజల్ట్ కనపడింది మాకు. అంటే ఒక్కసారికే మంచి రిజల్ట్ వచ్చింది. ఇంకా మేము కంటిన్యూ వాడితే మాకు చెట్లు ఎట్లుంటాయో సంతోషంగా ఉంది. కాయ కూడా బాగుంది. ఇప్పుడు మార్చిలో వచ్చినా కూడా టైం ఇది ఇంకా ఫోర్ మంత్స్ కూడా కంప్లీట్ కాలే, అయినా కాయ రెడీ అయ్యి అమ్ముకోవచ్చేమో అట్లుంది.
పూత పింజ పడే టయానికి మనం గ్రోత్ బీట్ కొట్టినామంటే ఏ వన్ సెట్ అయితే ఫ్రూట్ సెట్టింగ్ అనేది బ్రహ్మాండంగా అవుతుంది.
రాలిపో.